భారత క్రికెట్లో msdhoni రివ్యూ అంటేనే ఫ్యాన్స్లో ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. అతడు కీపింగ్ చేస్తుండగా చేత్తో టీ సింబల్ చూపాడంటే బ్యాటర్ పెవిలియన్ దారి పట్టినట్టే అని ఫ్యాన్స్ నమ్ముతారు. అందుకే డీఆర్ఎస్ను Indian fans Dhoni review system అని ముద్దుగా పిలుచుకుంటారు. తాజాగా అంపైర్ అనిల్ చౌదరి ఓ యూట్యూబ్ ఛానల్ మాట్లాడుతూ ఎంఎస్డీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ధోని రివ్యూలకు అన్నిసార్లు సానుకూల నిర్ణయాలు రావు. కొన్నిసార్లు ప్రతికూలంగా కూడా ఉండొచ్చు. కానీ అతడి అంచనాలు వాస్తవాలకు చాలా దగ్గరగా ఉంటాయి. ధోనీకి ఆట విషయంలో చాలా అవగాహన ఉంది. చాలా సందర్భాల్లో ఇతరులు అనవసరంగా అప్పీల్ చేయకుండా ఆపుతాడు. ధోని కనుక ఏడు గంటలు మైదానంలో గడిపేందుకు సిద్ధంగా ఉంటే మంచి అంపైర్ అవుతాడని అనిల్ అభిప్రాయం వ్యక్తం చేశాడు. ఇటీవల కాలంలో భారత క్రికెట్లో rishab pant చాలా వేగంగా పరిణతి సాధిస్తున్న కీపర్ అని అనిల్ పేర్కొన్నాడు. rishab pant గతంలో కంటే బాగా పరిణతి సాధించాడు. అనుభవమే కీలకం. క్రికెట్లో వికెట్ కీపర్ చూపిస్తున్నట్లు బంతి గమనం మరెవరూ ఫాలో కాలేరు. కొంతమంది అత్యుత్తమ అంపైర్లు వికెట్ కీపర్ల కదలికలను బట్టి నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే వారు బంతిని బాగా ఫాలో అవుతారని పేర్కొన్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.